Welcome to Star9 News.
Kavali డివిజన్లో ఒకప్పుడు గుట్టుచప్పుడు కాకుండా చాటుమాటుగా సాగే గ్రావెల్ అక్రమ దందా నేడు బాహటంగానే పట్టపగలు దోపిడీ వరకు వచ్చింది. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా తెరవెనుక ఇరిగేషన్ అధికారులు చీకటి ఒప్పందాలతో ఇప్పటి వరకు ఈ దందా సాగుతోంది. ఈ దందాని గతంలో ఒక టిప్పర్ల యజమాని జలంధకి మండలంలోని కొన్ని చెరువుల మట్టిని యథేచ్ఛగా కొల్లగొట్టడం విమర్శల పాలవడం జరిగింది. కావలి మండలానికి చెందిన ఈ టిప్పర్ల యజమాని పులిమి వెంకటరెడ్డి ఈ మధ్య కాలంలో రాజకీయ అండ కోసం కావలి తెలుగుదేశం అభ్యర్థిని ఆశ్రయించి టీడీపీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇదేదో అక్రమాలకు లైసెన్స్ తీసుకున్నట్లుగా నాటి నుంచి కావలి మున్సిపాలిటీ బుండంగుంట చెరువు వద్ద ఏకంగా భారీ టిప్పర్లు, జేసీబీలు పెట్టి వందల సంఖ్యలో గ్రావెల్ లోడ్లు తరలించేయడం గ్రామస్తులను ఆశ్చర్యపరుస్తుంది. ఇదంతా కూడా ఇరిగేషన్ అధికారులు చూస్తూ చర్యలు తీసుకోకపోవడం, టిప్పర్ మట్టి 8,000 చొప్పున విక్రయిస్తున్న వ్యక్తి ఏకంగా కావలి మున్సిపాలిటీ పరిధిలోని ఐడిఎస్ఎంటీ లేఅవుట్ ఖాళీ ప్లాట్లలో ఒక డంప్ ఏర్పాటు చేసుకుని తన అక్రమ గ్రావెల్ దందా కొనసాగించడం కొసమెరుపైంది.
వాళ్ళ పెట్టిల్లా?
వాళ్ళు పెట్టారు కదా, నీకు యాడిచ్చారు పర్మిషన్? ఊరిచ్చారు.
నరేంద్ర మాట్లాడిండు అన్న, వాళ్ళతో కాంట్రాక్టర్ మాట్లాడిండు.
నేను నీకు చెప్పి అర్థమవుతుందా? మీకు పర్మిషన్ ఎక్కడ ఇచ్చారు?
అవన్నీ కాంట్రాక్టర్ నడుగు చెప్తాడు అది.